దేశమంతా జరిగే శ్రీరామనవమి ఓగెత్తు, అయోధ్యలో జరిగే పండుగ ఇంకో ఎత్తు. బాలరాముడు ఎలిసినాక అయోధ్య వైభవం చూడనీకే రెండు కళ్ళు సరిపోతలేవు. అందులా శ్రీరామనవమికి మొగులు మీదికెళ్ళి సుక్కలన్నీ భూమి మీదకి రాలిపడ్డాయా ఏంది అన్నట్లే మెరిసిపోతుంది అయోధ్య. లక్షల మంది పబ్లిక్ తోని కిక్కిరిసిపోతది. మరి ఈసారి ఎట్లెట్ల చేసిండ్రు, ఏం చేసిండ్రు చూడాలే కదా. చలో పోయేద్దాం పాన్లి.
శ్రీరామనవమి నాడు ఆ బాలరాముని దర్శనానికి పోటెత్తిండ్రు భక్తులు. దేశం నాలుగు దిక్కులకేంచి రామయ్య దర్శనానికి పొట్టు పొట్టు పోయిండ్రు జనాలు. ఉసికేస్తే రాలదు కావచ్చు, అయోధ్య గల్లీలన్నీ జనాలతోని గంతగానో కిక్కిరిసినాయి. బాలరాముడు వెలిసినాక వచ్చిన రెండో శ్రీరామనవమికిది. ఇక ఆట శ్రీరామనవమికి ఆ అయోధ్య రామయ్య నుదిటి మీద సూర్యుడే తిలకం దిద్దేటట్టు కమాలు చేసిండ్రు కదా, అట్లనే ఈసారి కూడా సూర్య తిలకం దిద్దిండ్రు. సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటలకు నాలుగు నిమిషాలు రామయ్య నుదురు మీద సూర్యుని కిరణాలు పడ్డాయి. ఆ సూర్య తిలకాన్ని చూడంగానే శ్రీరామనామంతోని అయోధ్య వాడలన్నిటిని మారు మోగిచ్చిండ్రు భక్తులు. దండాలు పెట్టుకుండ్రు, చూసి మురిసిపోయిండ్రు. ఇక పండగ కాబట్టి బాలరామునికి మాయి పొద్దుగాల్టి సందే తీరు తీరు పూజలు చేసిండ్రు అయ్యగారులు. భక్తులు ఎంతమంది వచ్చినా మంచిగా దర్శనం చేయించిండ్రు. ఇంకో దిక్కు డ్రోన్లతోని బందోబస్తు చేసిండ్రు అయోధ్య పోలీసులు. ఎక్కడెక్కడ పబ్లిక్ ఎట్టెట్ట తిరుగుతాండ్రు, ఏమైనా తిప్పలున్నదా అని అంత నిలబడ్డ కానించే డ్రోన్లు గాలిలోకి ఎగిరేసి చూసుకుంటా డ్యూటీ చేసిండ్రు. అన్నిటికీ మించి ఈసారి అయోధ్యకు వచ్చిన లక్షల మంది భక్తుల మీద డ్రోన్లతోని సరయూ నది నీళ్లను చల్లేతందుకు ఏర్పాట్లు చేసిండ్రు. ముందుగానే డ్రోన్లలో నీళ్లు నింపి మీదికేంచి అందరి మీద వాన జల్లుల తీరుగా చల్లే ఇగురం చేసిండ్రు. గిట్ల శ్రీరామనవమికి అయోధ్య నగరం భక్తులతోని కలకలలాడింది.